వ్యూవర్స్, నేను మీ రేష్మాని. ఈరోజు ఖర్జూరం లడ్డు చేస్తున్నాను. టూ స్పూన్ నెయ్యి వేసాను, వేడింది. జీ జీడిపప్పు, బాదం, పంకిన్ సీడ్, గుమ్మడి గింజలు. పిల్లలకి చాలా హెల్దీ అయిన లడ్డు. రోజు ఒకటి తింటే చాలు, ఎన్నో పోషకాలు లభిస్తాయి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకుందాం. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. కిస్మిస్, ఎండు కొబ్బరి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి కూడా మనకి ఏం కావాలన్నా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు, మనకి ఇష్టమైనవి. మన దగ్గర ఏ అవైలబుల్ ఉంటాయో అవి వేసుకోవచ్చు. నా దగ్గర ఏమున్నాయో అవన్నీ వేస్తున్నాను. ఈరోజు పిల్లలకి హాలిడేస్ కాబట్టి ఏదో ఒకటి చేసి వాళ్ళు ఇవ్వమంటుంటారు. అందుకని మంచిది హెల్తీగా ఉండేది ఖర్జూర లడ్డు చేద్దామని చేస్తున్నాను ఫ్రెండ్. ఇలా కలర్ చేంజ్ అయిన ఒక బౌల్లో తీసుకుందాం. నేను ఇందాక వేసిన డ్రై ఫ్రూట్స్ అన్ని దీంట్లో వేస్తున్నాను. అలాగే ఇది వరకు వేస్తాం. మీడియంని స్లో పెట్టుకొని మరి కొంచెం నెయ్యి వేసి గసగసాలు, నువ్వులు కొంచెం చిట్పట్లాడేంత వరకు వేయించుకుందాం. చూసారా ఎట్లా చిటపట్లాడుతున్నాయో. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. దీని వరకు ఒక బౌల్లో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఖర్జూరాన్ని వేసుకుందాం. కొంచెం నెయ్యి వేసి, ఏ స్వీట్ చేసినా నెయ్యి కంపల్సరీ ఫ్రెండ్స్. నెయ్యి లేనిదే ఏ స్వీట్ కూడా చేసుకోలేము. నేను కట్ చేసి పెట్టుకున్న ఖర్జూరాలు కొంతమంది మిక్సీ వేసి పేస్ట్ లాగా చేస్తారు. నేను అన్ని సన్నగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు కావాలంటే మిక్సీ అయినా పెట్టుకోవచ్చు. మనం తింటున్నప్పుడు నోటికి అటు పక్క తగులుతుంటే చాలా బాగుంటుంది అని నేను ఇలా కట్ చేసుకున్నాను. ఇది కొంచెం వేసుకుందాం. మనం ఇలా వేడి చేసుకున్న ఖర్జూరాన్ని మనం ఇందాక చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్లో వేసుకుందాం.